హలో అండి, రైతులందరికీ drip irrigation గురించి తెలిసే ఉంటుంది. నేను ఇవాళ మీకు డ్రిప్ మరియు పివోట్ irrigation ఈ రెండింటి గురించి, వాటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి చెప్తాను. పివోట్ సిస్టమ్స్ అనేవి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. పెద్దగా వృత్తాకారంలో sprinklers అనేవి వీటిల్లో ఉంటాయి. అవి పొలంలో మొక్క మొక్కకి నీరు అందేలా చేస్తాయి. లేబర్ ఖర్చు కూడా పివోట్ సిస్టమ్స్లో తక్కువ. డ్రిప్లో అయితే దానిలో పైప్లలో కానీ ఎమిటర్లలో కానీ ఏమైనా రిపేర్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. పొలంలో ఇన్స్టాల్ చేయడానికి డ్రిప్ అనేది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. కానీ ప్రారంభ దశలలో పివోట్ సిస్టమ్స్ అనేది ఇన్స్టాల్ చేయడానికి లేబర్ ఖర్చు బాగానే అవుతుంది. మీ పొలంలో మీరు ఏది ఇన్స్టాల్ చేసుకుంటే మంచిది అనే దాని గురించి మీ పొలంలో మీరు నీటి ఉన్న లభ్యతను బట్టి లేకపోతే మట్టిని బట్టి మీరు ఎంచుకోవాలి. చిన్న చిన్న పొలాలు, నర్సరీలు, గార్డెన్స్ ఇంకా గ్రీన్ హౌస్లలో అయితే డ్రిప్ ఇరిగేషన్ని ఉపయోగించవచ్చు. ఒకవేళ పెద్ద పెద్ద పొలాలు లేకపోతే ఆర్చర్డ్స్ అయితే నీరు ప్రతి మొక్కకి చేరుకోవాలి కాబట్టి పివోట్ సిస్టమ్స్ని ఉపయోగించండి.